ఈ రోజు విడుదలయ్యా ఎలా ఉన్నావురా ఎంత పెద్దవాడరా ఏం బాబు ఇన్ని సంవత్సరాల్లో ఒక్కసారైనా నన్ను చూడాలనిపించలేదా నీకోసం నేను ఎన్నిసార్లు జైలుకు వచ్చాను కావాలని నన్ను చూడదలుచుకోలేదుగా బాబు ఆరోగ్యం బాగుందనైనా ఏమిటి నేను మాట్లాడుతూ ఉన్నాను నోరు తెరిచి నాతో మాట్లాడు బాబు మా ఎవరమ్మా చెప్పమ్మా నాన్న ఎవరు ఇన్ని సంవత్సరాల తర్వాత వచ్చావు నువ్వు చిన్న పిల్లాడిగా ఉన్నప్పుడు అడిగిన అదే ప్రశ్న మళ్ళీ ఇప్పుడు అడుగుతున్నావే ఈ అమ్మ గురించి నీ మనసులో ధ్యాసే లేదా ఇన్ని సంవత్సరాలు నిన్ను తలుచుకుంటున్నందువల్లే మా నాన్న ఎవరని అదే ప్రశ్న తిరిగి అడుగుతున్నాను ఇలా చూడమ్మా అప్పుడు నేను చిన్న చిన్నపిల్లాన్ని కనుక కొన్ని విషయాలు నా దగ్గర దాచిపెట్టి ఉండొచ్చు కానీ ఇప్పుడు చెప్పపోవడం అర్థం లేదు చెప్పమ్మా మా నాన్న ఎవరు చెప్తాను బాబు మీ నాన్న గురించి తెలుసుకునే కంటే మీ మామయ్య గురించి ముందు తెలుసుకో ఎందుకంటే ఆయనే మన కుటుంబానికి దైవం సీత ఏమిటమ్మా ఇది ఏడుస్తున్నావు రెండు రోజులుగా భోజనం చేయలేదు ఎవరితోనూ మాట్లాడలేదు ఏమైంది నీకు చెప్పు సీత ఏమైంది నీకు నేనేమి చెప్పలేని స్థితిలో ఉన్నానన్నయ్య సీత నీ అన్నయ్యని నాతో కూడా చెప్పలేవా చెప్తానన్నయ్య నువ్వు నన్ను క్షమిస్తానంటే అంతా చెప్తాను ఏం సీత నేను క్షమించలేనంత పెద్ద తప్పు చేశావా అవునన్నయ్య పెళ్లి కాని ఆడపిల్ల

నిన్ను ముట్టుకుని చేయి చేసుకోవడానికి సిగ్గుగా ఉంది అది పాపం అనుకుంటున్నాను అయ్యో మన కుటుంబానికి తీరని కళంకం తెచ్చి పెట్టావే నీ మీద ఎంత నమ్మకం పెట్టుకున్నానో అదంతా పాడు చేశావి నిజం చెప్పు ఎవరితో పరిచయం ఎవరికను ఎక్కడున్నాడు అదిలేనా చెప్పు అన్నయ్య రోజు వారిని కలుసుకున్నాను ఆ తర్వాత నేను కావాలని అడుగుతూ ఇంట్లోకి వచ్చారు

ఎత్తుకుని గర్భంగా బ్రతికేవాళ్ళు ఇప్పుడు వంపులు తెచ్చి పెట్టింది అమ్మ అంత మాట నేను బ్రతుకు తెలుసుకోలేదు ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాను ఈ ఆపు చేసి నాకు నచ్చ చెప్పి తిని తీసుకొచ్చాడు ఆ తర్వాత కొన్నా ఏమిటి మాదిరిగా ఉన్నావు బాబు అమ్మా నువ్వు బాధపడేంత ఏం జరిగిందమ్మా బాబు నీ చెల్లెలు గర్భవతి బాబు ఈ రోజు కాదు సీత ఆ రోజే నిన్ను క్షమించాను సీత తల్లివి కాబోతున్నా నువ్వు నీ భర్తతో కలిసి కాపురం చెయ్యాలి ఆ కాపురం తీయక సాగాలి అందుకే చక్కెర తీసుకొచ్చాను నోరుతేరు నోరుతేరు సీత నువ్వు నువ్వు ఉండకూడదు నవ్వుతూనే ఉండాలి రండి రండి అమ్మా ఎవరు వచ్చారా చూడు బాబు మీరు ఏమిటమ్మా ఇది

ఓహో నేను పేరు సీత నా ముద్దుల చెల్లెలు మీ చెల్లెలా ఆహా కూర్చోండి మిస్టర్ ప్రకాష్ ఈవిని మీరు చూశారు కదూ లేదు నేను కదా చూడలేదు మిస్టర్ ప్రకాష్ మీరేదో షాక్ లో ఉన్నారు కొంచెం నిదానంగా ఉంటే అన్నీ గుర్తొస్తాయి ఆ కాఫీ తాగితే సరిపోతుంది కాఫీ ఇవ్వమా వద్దు నా కాఫీ వద్దు ఆహా మీరు మళ్ళీ రావాల్సి ఉంటుంది కూర్చోండి ధైర్యంగా ఉండండి

ఎవరు లేని టైంలో వచ్చి మీరు నన్ను నీతో మాట్లాడడానికి సిద్ధంగా ప్రకాష్ మీరు మాట్లాడే తీరాలి మరో దారే లేదు కమాన్ తన అడిగే ప్రశ్నలకి బదులు చెప్పండి నేను ఎవరినో తెలుసుకోకుండా అనవసరంగా నాతో గొడవ పెట్టుకుంటున్నావు మీరెవరైంది ఊరికి తెలియపరచడానికే నేను పుట్టాను సీత కన్నగా ఏంటి భయపెడుతున్నావా ఒక పిరికి వాడిని బెదిరించవలసిన అవసరం ఖచ్చితంగా నాకు లేదు బాబు చేసిన పాపానికి పరిహారంగా నా బిడ్డని పెళ్లి జీవితాన్ని ఇది న్యాయమేదో అన్యాయమేదో బావగారికి తెలియదు ఎందుకమ్మా అల్లుడి గారిని ఏమంటారు బావగారు మీరంతా కలిసి నన్ను వేసుకోవాలని చూస్తున్నారు ఏం బావగారు ఆ రోజు నా చెల్లెల్ని మీ వల్ల చిక్కేలా చేసుకున్నారే దానికే అది ఆ బలహీనతను మీరు స్వార్థానికి ఉపయోగించుకుని దానిని ఒక బిడ్డకు తల్లిగా చేశారు మిస్టర్ ఆ బిడ్డకు మీరే తండ్రని నా చెల్లెలకి భర్త మీరేనని ఈ ఊరి మీరే ఒప్పించే వరకు నేను మిమ్మల్ని వదిలిపెట్టను ఒక పెద్ద ఎస్టేట్కి లక్షలాది ఆస్తికి వారసురాలైన ఒక పిల్లకి భర్తగాను ఒక శ్రీమంతుల ఇంటి అల్లుడుగాను అయ్యే అదృష్టం నాకు అతి చేరువలోనే ఉన్నప్పుడు కేవలం మీ ఇంటి వస్తానని మీరు ఊహించడం అది పగటి కల ప్రకాష్ కళను నిజం చేసే సామర్థ్యం నాకుంది అతి తొందరలోనే అది నీకు అర్థమయ్యేలా చేస్తాను ఓకే